దీర్ఘాయుష్మాన్ భవ, విద్యాప్రాప్తిరస్తు, సకలస్య సర్వాప్తిరస్తు.
ఏ కనిపె
బాగా మార్క్స్ వచ్చినందుకు నీ గిఫ్ట్, ఓకేనా? ఏ గ్రేడ్ వచ్చినాయి కదా అన్నిటిలో. నువ్వు ఇక్కడే ఉండి తీసుకొస్తావు, ఓకేనా? అలా చేయకుండా ఉంటావుగా, మంచిగా ఇంకా మార్క్స్ వస్తాయిగా, ఓకేనా? డన్. చేయలే కూర్చో. ఏ close your eyes. 1 2.
3.
నువ్వే పద, అమ్మకు చూపి, అమ్మకు చూపి పద. ఏ ఏ అమ్మకి అమ్మకి అమ్మ అమ్మ. ఏ బాయ్ బాయ్. ఏ చినిగా ఇవాళ ఆగస్ట్ 15 జెండా వందనం చేస్తారా?
పోతున్నాయి అది.
ఫుల్గా హ్యాపీగా ఎంజాయ్ చేయండి. ఓ అలా చేయకూడదు, చక్కగా ఉండాలి, ఓకేనా? చినిగా.
నాన్నకాడికి వెళ్ళి దండం పెట్టుకో.
ఓకే. దీర్ఘాయుష్మాన్ భవ, విద్యాప్రాప్తిరస్తు, సకలస్య సర్వాప్తిరస్తు.
ఏ కనిపెడుతున్నాయి.
ఏం వదలే, లే పైకి లేకు. వెరీ గుడ్ నాన్న. ఇప్పుడు నీకు గిఫ్ట్ కావాలా? ఏ గిఫ్ట్ కావాలి?
ఇగో వాటర్, ముందు వాటర్ తాగు.
వాటర్ తాగు, వాటర్ వాటర్ తాగు. ఏ ఇవాళ స్కూల్లో ఏ గ్రేడ్ వచ్చినాయి కదా అన్నిటిలో. ఓకే కూర్చో మరి, చైర్లో కూర్చో. నువ్వు ఇక్కడే ఉండి తీసుకొస్తావు, ఓకేనా? అలా చేయకుండా ఉంటావుగా, మంచిగా ఇంకా మార్క్స్ వస్తాయిగా, ఓకేనా? తీసుకురా గిఫ్ట్. డన్. చైర్లో కూర్చో. ఏ close your eyes. 1 2.
3.
నువ్వే అతను 3. Ready, 1 2 3. Open it. A open చేయి. ఏ వెరీ గుడ్. అరే ఏ ఓపెన్ చేశాడా? Super gun, water gun, ఓకేనా? నచ్చిందా? ఏనా?
జంజిపల్లి తినేయండి.
ఆ జెమ్స్ తినేయాలి.
చిన్నగా తీయాలి, అదే ఎట్ట కాదు.
ఓపెన్ చేయి, ఓపెన్ చేయి.
ఇంకా ఉన్నాయండి.
ఇంకేమన్నాయి ఇందులో?
చాక్లెట్లు.
వెరీ గుడ్. అరి
ఫ్రిడ్జ్లో పెడతా, ఇటు మెత్తబడిపోయినాయి నానా.
ఏ
ఫ్రిడ్జ్లో ఉంటాయిలే.
స్కూల్ నుంచి వచ్చినాక తిందు కానీ, ఓకేనా? స్కూల్ నుంచి వచ్చినాక స్లోగా స్లోగా డీల్ చేయి.
తినవు తను మళ్ళీ
ఇటు చూపి, నీ ఫ్రెండ్స్ చూపి, బాగుందని చూపించు.
అది ఎలా తీయాలో తీ చూడు చిన్నగా.
అదిగో తీస్తాలే కానీ గన్ను గన్ను మీ ఫ్రెండ్స్కి చూపించు, ఇలా చూపించు.
వచ్చాక ఎందుకు అలాగే? అరే అదేది దీన్ని మదర పెట్టి.
ఓపెన్ చేద్దామా? ఏది ఇటు ఓపెన్ చేసేస్తా. గన్ను లోడ్ చేశాడు. ఇటు చూపించు, ఇట్రా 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 ఇలా రా.
అరే ఇంట్లో పనులు చేయకు.
వెళ్ళి స్టార్ట్ అయిందా గన్ను? ఏరా పని చేస్తుందా, వర్క్ చేస్తుంది అది? ఏరా ఇటు చూపి, ఇటు ఇటు. ఏ పద, అమ్మకు చూపి, అమ్మకు చూపి, పద. ఏ ఏ భలే ఉంది హరి. ఏ దాంట్లో పెట్టుకోకూడదు, వచ్చినాక నాన్న ఊరినే జస్ట్ ఆటో దాకా తీసుకెళ్ళు, ఓకేనా? ఆటో దాకా తీసుకెళ్ళు. తగిలించుకో, తగిలించుకో. హరి హరి హరి.
రావాలి.
వాటర్ గన్ అంట చూడు.
అరే విసిరారు నాన్న.
అబ్బో భలే ఉందిలే గన్ను
రైట్ రైట్, ఇంటి దగ్గర ఆడుకుంది కానీ.
మళ్ళీ ఇంటికి వచ్చాక ఆడుకుంటా.
వెళ్ళు వెళ్ళు.
Very good. నాకు కూడా జెండా ఎత్తురా నాన్న. జెండా
జెండా పెట్టండి ఒకటి బకెట్లో.
Bye bye.
పత్తాక ఆడుకుంటున్నాము.